అధ్యాపకుడిని తొలగించాలంటూ ఉపాధ్యాయ దినోత్సవం రోజునే విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం గుమ్మళ్ల దిబ్బ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు టీచర్గా పనిచేస్తున్న సునీల్కు వ్యతిరేకంగా విద్యార్థులు, తల్లిదండ్రులు ధర్నా నిర్వహించారు. సునీల్ అనే ఉపాధ్యాయుడు తాగొచ్చి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సునీల్పై హెచ్ఎంకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని చెబుతున్నారు. తెలుగు టీచర్తో పాటు హెచ్ఎం పైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
సంవత్సరం కంటే సునీల్ సార్ వచ్చాడు. ఆయన వచ్చిన కాడి నుంచి ఒక్కటి కూడా మంచి పేరు లేదు సార్. ఆయనకి తాగొస్తాడు, గుట్టకాలు వేస్తాడు, పిల్లల్ని కొడతాడు, ఆడపిల్లకాయలు జుట్టులు లాగుతాడు, వాళ్ళని అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు సార్. ఆ సార్ మేము తీసేయమని చెప్పి ఈ మధ్య వచ్చి కంప్లైంట్ కూడా ఇచ్చిపోయాను సార్. 2 సార్లు కంప్లైంట్ ఇస్తే ఆయనకి ఆ మేడం సపోర్ట్ చేస్తుంది. ఆ మేడం సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆ మేడం వద్దు, ఆ సార్ వద్దు, మా పిల్లకాయలు డిసిప్లిన్గా పెరగాలంటే వాళ్ళిద్దరు ఉండకూడదు సార్. మాకు హెచ్ఎం మేడం కంప్లైంట్ ఇచ్చినా కానీ మేము రెస్పాండ్ అవ్వట్లేదు సార్, ఆయనకే సపోర్ట్ చేస్తుంది.
వాళ్ళిద్దరు స్థానంలో పిల్లలకి సంస్కారం అనేది, ఒక డిసిప్లైన్ అనేది క్రమశిక్షణగా నేర్పించే వాళ్ళే మాకు కావాలి. వాళ్ళుగా వద్దు మాకు. వాళ్ళు తీసేసేంత వరకు మేము పిల్లలు కూడా పంపించాం, ఇంట్లోనైనా పెట్టుకుంటాం. పోయినసారి స్కూల్ తీసేసి పాటల్లో కలుపుతామంటే మేము అప్పుడు కూడా ఇట్లాగే పోరాడి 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 స్కూల్ నిలబెట్టుకుంటే వీళ్ళెవరండి వచ్చి మా స్కూల్ని ఈ విధంగా చేయడానికి?